ప్రతి విషయాన్ని ఎమ్మెల్యేని విమర్శిస్తారు, ఎమ్మెల్యే కుటుంబాన్ని విమర్శిస్తారు. ఇవన్నీ కూడా మేము ఒకటే చెప్తాను, ఎన్ని విమర్శలు చేసినా ఎదురు ఎదురు ఎదుర్కొంటాం, ఏం ప్రాబ్లం లే, ఏమైనా అనిపించుకుంటాం. ఎందుకంటే మేము చేయలేదు కాబట్టి, తప్పు చేయలేదు కాబట్టి, మాకేమీ అలాంటి సమస్యలు లేవు కాబట్టి వాళ్ళు చెప్పేవన్నీ ప్రజలు నమ్ముతారని వాళ్ళు అనుకుంటే అది ప్రజలకే వదిలేస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈద్గా గురించి చెప్తా ఉన్నారు, ఈద్గా బాధ్యత నాదే. ఏదున్నా కూడా ఈద్గా ఆ రోజులో మాట ఇచ్చినాం, జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగానే ఈద్గా శాంక్షన్ చేసినాడు, డబ్బు కూడా రిలీజ్ అవుతుంది. ఎలాంటి సమస్య దాన్ని కూడా పెద్ద ఇష్యూ చేస్తూ ఉన్నారు మైనార్టీల్లో కొంతమంది. ఎందుకంటే ఈద్గా డబ్బులు రిలీజ్ కాలేదు, అవి కాలేదు, ఇవి కాలేదు అని చెప్పేసి. నువ్వేం కాంట్రాక్టర్ కాదు, పని చేసినోడు కాదు, ఈద్గా సమస్య ఆలోచించినోడు కాదు. ఆ రోజుల్లో నేనే ఈద్గా పడిపోయిందంటే, ఎందుకంటే మున్నూట యాభై ఏళ్ళ చరిత్ర కలిగిన ఈద్గా పడిపోయిందంటే దాన్ని మనం పునర్నిర్మించాలని చెప్పేసి ఉద్దేశంతో మన మైనార్టీలు వాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని దాదాపుగా దాతలు కూడా చాలా మంది సహకారం ఇస్తే దాంతో వాళ్ళంతా కూడా ఒక లెవెల్కి తీసుకొచ్చిన తర్వాత లక్ష కోటి డెబ్బై ఐదు లక్షలు ఈద్గా శాంక్షన్ చేసి మొదలు పెట్టినారు, పని కూడా మొదలు పెట్టినారు. ఏదున్నా మైనార్టీల పరంగా కూడా ఉర్దూ కాలేజ్ కడతా ఉన్నాం, స్టార్ట్ అయింది. ఏదో ఆడ ఏదో రిజర్వ్ సీట్లు కాలిపోతే మంచి మనసులో చేయలేదు కాబట్టి రిజర్వ్ సీట్లు కాలిపోయినాయంట. అంటే రిజర్వ్ సీట్లు తీసి పక్కన పెట్టినాక ఏదో వాళ్ళ బొగ్గులు చేసుకునేదానికో లేకపోతే ఆ పైనుండి కా వెండిపోయిన తర్వాత అవి తీసుకునేదానికో అగ్గెంటిస్తే ఎమ్మెల్యే మంచి మనసుతో చేయలేదు, అందుకే ఇవి కాలినాయి వీడ రిజర్వ్ సీట్ రిజర్వ్ సీట్లు అని మాట్లాడతారు వీళ్ళంతా కూడా. అంటే ఇంత హీనంగా ఈరోజు ఆదోన్లో ఉన్నారంటే ఆ యాడైనా ఆదోన్లో గెలిస్తే ఇంక ఏడైనా గెలవచ్చు మనం. ఆదోన్లో ఏ సంసారం చేస్తే ఏడైనా చేయొచ్చు మనం. ఎందుకంటే ఇట్లుంది పరిస్థితి, ఆదోని పరిస్థితి. ఎందుకంటే ప్రతి దాన్ని విమర్శలతోనే కాలయాపన చేస్తూ ఉంటారు. ఇలాంటి విమర్శలు చేసేవాళ్ళంతా మూతపడతాయి. ఎందుకంటే మనం చేసే పనులు చూస్తారు, అవన్నీ స్టార్ట్ అయినాక వాళ్ళే మూత పడిపోయి పడిపోతాయి నోర్లని కూడా ఏం మాట్లాడలేదు. ఎందుకంటే నాకు సీటు నీకు సీటు అనే ఉద్దేశంతో ఎవరైతే ఎమ్మెల్యేని విమర్శిస్తామో, ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తామో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తామో సీట్లు వస్తాయని చెప్పేసి ఆలోచనతో మాట్లాడుతూ ఉన్నారు అంతా కూడా. ఏదున్నా సీట్ ఎవరికో ఇంకా తెలియని పరిస్థితి ఆదోన్లో ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. మన జనసేన పార్టీ వాళ్ళు ఏకమైనారు. మన జనసేనకి ఇస్తారా తెలియదు, why Telugu Desam party వాళ్ళకి ఇస్తారా ఎవరికి ఇస్తారో తెలియదు. ఏదున్నా కూడా జనసేన పార్టీ కూడా వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక జనసేన పార్టీ పార్టీ పెట్టి ఆ పార్టీ పెట్టి ధైర్యంగా ముందుకు పోలేక మళ్ళా చంద్రబాబు నాయుడు అవినీతి పనితో కలిసి ఆ రోజుల్లో ఎన్నో మాటలు మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు, అవినీతి ఉండరాదని చెప్పేసి. మన అవినీతి పనితో అవినీతి పరుడు చంద్రబాబు నాయుడు అలాంటి వాళ్ళతో కలిసి వాళ్ళిద్దరు రెండు పార్టీలు లేకపోయి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి జగన్ ఓడియాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎంతసేపు ఉన్నా ప్రజాబలం ఉండాలి కానీ వీళ్ళిద్దరు కలిసి ఎంతమంది కలిసినా ఇట్లా వాళ్ళు ఎంతమంది కలిసినా ఏం కాదు, ప్రజాబలం లేనిదే ఏమీ చేయలేరు. అదే పవన్ కళ్యాణ్ అదే బలం ఉంటే, అదే వాళ్ళ కుల కులాల వాళ్ళు ఉంటే రెండు చోట్ల గెలుస్తూ ఉండే. అయినా ఎక్కడికి వెళ్ళలే, ఎందుకంటే కులాలు కాదు, రాజకీయాల్లో కులాలు అనేది ఎవరు చూడరు. కులాల పరంగా పోతే ఆ పార్టీ మనగడే ఉండదని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్ వచ్చారో అందరూ నిరుత్సాహపడిపోయినారు, నిరుత్సాహపడిపోయినారు. ఏ విధంగా కూడా వాళ్ళకి సహకారం అందించాలని చెప్పేసి వారు కాపు కాపు కులాల కూడా అనుకోవడం లేదని చెప్పేసి కూడా నేను కూడా చెప్తా ఉన్నానమ్మా. ఏదున్నా ఒక అన్నగా, ఒక కొడుకుగా, ఓ తమ్మునిగా మీకు అందరికి అండగా ఉంటానని చెప్పేసి మీకు ఎప్పుడో చెప్తాను, ఇప్పుడు చెప్తాను, ఏదున్నా నేనున్నా అనేది గుర్తుపెట్టుకోండి. ప్రతి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మనకు అండగా ఉన్నారు, రాష్ట్రానికి అండగా కొడుకుగా తమ్ముడుగా ఉన్నారని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకొని మీరు రేపు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి.
అయిపోయిందా?
ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది, సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది.
అయిపోయిందమ్మా.
బాగా గుర్తుపెట్టుకోండి మీరంతా కూడా. ఏదన్నా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరంతా కూడా సహకరించి ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించే బాధ్యత మీ అందరి చేతిలో ఉంది.
ఈడ ఉన్నాను.
ఇంకా పెన్షన్లు కూడా మూడు వందల పదహారు వచ్చినాయి, ఇంకా వచ్చే ఉన్నాయి, మళ్ళీ రాలేదని చెప్పేసి అనుకోవద్దండి.
మీది అయిపోయింది కదా పని?
దాదాపు ఏడు వందలు రాసినారు, ఏడు వందలు మూడు వందల పదహారు మందికి వచ్చాయంటే వాళ్ళందరూ ఎంక్వైరీలు అయిపోయినాయి.
ఆ? లేదు, పని అయిపోయింటే పోయిరండి.
మిగతా వాళ్ళు ఎంక్వైరీలు కావాలా, ఎందుకంటే
తప్పు ఇంప్రెషన్ వేసి అంటే.
కొన్ని ఇబ్బందులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని అవి ఇస్తారు. అన్ని వాళ్ళకు వాలంటీర్లు కూడా చెప్పాలా, ఇది ఉంది పరిస్థితి, ఈ విధంగా ఉంది అనేది వాళ్ళకి తెలియజేసి ఏదైనా ఉన్నా కూడా సచివాలయ ఉద్యోగస్తులు దాన్ని సరిచేసి వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చే విధంగా చూడాలని చెప్పేసి సచివాలయ ఉద్యోగస్తులకి వాలంటీర్కి చెప్పుకుంటూ అది ఏదున్నా కూడా మున్సిపల్ కమిషనర్ కానీ దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి మిగతా వాడు కూడా వస్తాయి, రాలేవని చెప్పి త్వరగా వచ్చేస్తాయి కూడా అని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ దాదాపుగా పదిహేడు వేల మూడు వందల తొంభై తొమ్మిది మందికి ఈరోజు ఆదోనిలో పెన్షన్లు ఇస్తా ఉన్నాం. అంటే దాదాపుగా నెలకి ఐదు కోట్ల ఇరవై నాలుగు లక్షలు ఇస్తా ఉన్నాం ఈ టౌన్ టౌన్లో. నెలకి ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షల ఇరవై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేలు ఇస్తా ఉన్నాం అమ్మా. ఐదు దాదాపుగా ఐదు వే ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇస్తా ఉన్నాం. ఇది ఇంత అంటే నెలకి అంటే సంవత్సరానికి దాదాపుగా డెబ్బై కోట్లు ఇస్తా ఉన్నాం ఈ ఊరికి పెన్షన్ ద్వారా. అది గమనించుకోవాలని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఏదో వస్తారు రేపు పెన్షన్ కూడా ఐదు వేలు చేస్తామంటాడు చంద్రబాబు నాయుడు. అవి ఇచ్చేవి కాదు, వచ్చేవి కాదు, అది అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఏది చేయాలో ఎలక్షన్లో చెప్తాడు. ఎందుకంటే మన మేనిఫెస్టో తయారు కాలే, మేనిఫెస్టో అయితేనే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఖచ్చితంగా అమలవుతాయి అవి. అదే చంద్రబాబు మేనిఫెస్టో పెడితే ఒక్కటి కూడా అమలు కావు. అధికారం వచ్చేదానికి ప్రయత్నం చేస్తామని గమనించుకోవాలా. ఏదున్నా ఆదాయం ప్రశాంతంగా ఉండాలా, బాగుండాలా, అన్ని రకాలుగా అభివృద్ధి అభివృద్ధి కావాలంటే ఒక్క జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యము అనేది కూడా మీరు గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది.
నా పేరు వివేక్ సింగ్. ఫి ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా.
Three three thousand.
ఎవరు ఇప్పించినారు?
M L A M L A.
ఎన్నో క్లాస్ నువ్వు?
Fifth class.
Fifth క్లాసా? Right. Yeah yeah area?
R T C colony.
నాకు పింఛను వస్తుంది లేదా మా ఆయన చెప్పినారు కంతులు ఆయన. జయమ్మ.
ఎంత వస్తుంది పింఛన్?
మూడు వేలు.
మూడు వేల? ఎన్ని సంవత్సరాల నుంచి రాలేకుండా?
లేదని ఇప్పుడే కొత్తగా.
ఎవరు చేపించింది?
కౌన్సిలర్ అన్న.
పేరేమి?
ఫయాస్ అన్న. జగన్ కన్నా.
మా ఏరియాలో దాదాపు గత నాలుగు సంవత్సరాల నుంచి మక్బుల్ బాను అనే పింఛన్ ఎగిరిపోయినది ఇన్కమ్ ట్యాక్స్ పేరుతో. మళ్ళీ దాంతోపాటు అదేదో రేషన్ కార్డులో ఎవరో పేర్లు ఉన్నాయని చెప్పి పది పేర్లు ఉన్నాయని చెప్పి ఎగిరిపోయినది పింఛను. దాని దగ్గర దర్యాప్తు తీసుకొని ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే సాయన్న గారి దృష్టికి తీసుకుపోయి సంబంధించిన అధికారులతో మాట్లాడి ఈరోజు మళ్ళీ ఆ పింఛన్ తెప్పించడం చాలా సంతోషకరంగా ఉంది. అందులో ఈ పింఛన్ ఈరోజు మూడు వేల రూపాయలు ఆయమ్మకు రావడం మాకు చాలా సంతోషంగా ఇది కూడా భావిస్తున్నాం. దాంతోపాటు ఆయమ్మ కూడా వీళ్ళింట్లో కూడా స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేకుండేది అప్పట్లో. స్ప్లిట్టింగ్ ఆప్షన్ లేకపోతే ఇప్పుడు స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చిన తర్వాత వీళ్ళ అత్త కూడా పింఛన్ వస్తుంది. ఇప్పుడు వాళ్ళతో పాటు ఏమ్మ కూడా పింఛను రావడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా గవర్నమెంట్ చేసుకుంటూ పోతే ముందు ముందు పరిస్థితుల్లో ఇంకా బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ ధన్యవాదాలు. నా పేరు Fayaz Ahmed, municipal councillor, J C S town convener.
अस्सलाम, मुझे पेंशन नहीं आ रही थी, फयाज है नहीं, फयाज फिर फिर को उधर इधर फिर को क्या ऐसा के कर को मुझे ये करे पेंशन ऐसा का करे। फयाज का, काउंसलर का, सब का मुझे एम एल ए का शुक्रिया अदा कर रहा हूँ मैं अल्लाह के वास्ते में। जब रोड डालना हो तो बोले तो फिर भी जगन को डालते हैं वो। बहुत बहुत शुक्रिया जगन का। हम्म?
बोलना मल्ला तुम्हारा
निजामुद्दीन कॉलोनी।
तुम्हारा नाम क्या है?
मकबूल बानो।
ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా మూడు వేల రూపాయలు చేస్తా అన్న ప్రకారంగానే జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు ఈ నెలలో ఇస్తా అన్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే మాట ఇచ్చిన తర్వాత తప్పే మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా మనం అందరూ తెలుసు. గత ప్రభుత్వంలో పద్నాలుగేళ్ళు పరిపాలించిన చంద్రబాబు నాయుడు పరిస్థితి చూసాం. ఆసరా అంటే పొదుపు సంఘాల వాళ్ళకి రుణమాఫీ చేస్తా అన్నాడు, రైతుకు రుణమాఫీ చేస్తా అన్నాడు, ఆరు వందల హామీలు ఇచ్చాడు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేయలేదు, మనందరూ తెలుసు బాగా. ఏదున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని రకాలుగా ఏదేదైతే చెప్పినాడో సంక్షేమ కార్యక్రమాలు, అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, తోడు కానీ, పెన్షన్లు కానీ, ఆరోగ్యశ్రీ పరంగా కూడా ఇంకా పెద్ద కార్యక్రమం అమ్మ ఇది. ఆరోగ్యశ్రీ ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మీకు సహకారం అందే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేసినాడు. ఏ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి చేయలే, ఏ రాష్ట్రం సారీ ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలే. జగన్మోహన్ రెడ్డి ఈరోజు మన రాష్ట్రంలోనే ఆరోగ్యశ్రీ పరంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టినారు, బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళా వస్తారు, మీ ముందుకు వస్తారు, మళ్ళా హామీలు ఇస్తారు. సూపర్ సిక్స్ అని పెట్టినారమ్మా. ఆ సూపర్ సిక్స్లో ఏమున్నాయి? ఆరు హామీలు ఉన్నాయి. ఆరు హామీలు ఉన్నాయి. ఆ ఆరు హామీలు ఏమున్నాయి? అమ్మఒడిని తీసేసి తల్లి వందనం పెట్టినాడు, ఏమో మా మహిళా శక్తి అని పెట్టినాడు. ఎందుకంటే అమ్మఒడి అనే కార్యక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ స్కూల్లో చదివినా ఇస్తా ఉన్నాడు. ఈరోజు ఒక ఇంట్లో ఇద్దరు చదివినప్పుడు ఒక ఇస్తా, అదే గవర్నమెంట్ స్కూల్లో చదివితే బట్టలు, స్కూల్ బట్టలు అన్నీ ఏదేదైతే అంటే పదహైదు వేలు తప్ప ఒకరికి ఇస్తారు ఇంటికి, కానీ మళ్ళీ రెండో వాళ్ళకి బుక్కులు అన్నీ ఇస్తా ఉన్న పరిస్థితులు చూసినా మనము. ఎయిత్ క్లాస్కి వస్తే ట్యాబ్ ఇస్తా ఉన్నాడు. దీన్ని వాళ్ళు ఏం చెప్తారంటే మీ ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి ఇస్తా అంటారు. అంటే నమ్ముతారులే ప్రజలని అనుకుంటా ఉన్నారు వాళ్ళు. ఇంకా ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకి ఇస్తారా లేదా, ఎక్కడ చదివే వాళ్ళకి ఇస్తారా లేదా, ఇవన్నీ మళ్ళీ విద్యా కానుకలు ఇస్తారా లేదా తెలియదు. అవన్నీ మేము ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి పదహైదు వేల రూపాయలు వేస్తామని చెప్పేసి చాలా కమ్మగా మీరు నమ్మే విధంగా చెప్తా ఉన్నారు వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే మళ్ళీ ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళకే పదహైదు వందలు ఇస్తా అంటాడు. అంటే ఇవన్నీ ఇవిచ్చేకే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు, ఏ విధంగా ఇస్తా అనేది మనకు తెలుస్తూ ఉంది వాస్తవంగా చెప్పాలంటే. అదే ఈరోజు వీళ్ళన్నీ ఇన్ని హామీలు ఇస్తే అవి ఇచ్చేవి కాదు పోయేవి కాదని చెప్పేసి గ్యారంటీ మీరు అర్థం చేసుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళు నిండితేనే మా నలభై ఐదేళ్ళ నుంచి వయసు నుంచి అరవై ఏళ్ళు ఇచ్చేకే పెద్ద బరువు అయిపోయింది వాస్తవంగా చెప్పాలని. అయినా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు కాబట్టి చూచా తప్పకుండా ఇస్తా ఉన్నాడు అనేది కూడా గమనించాలి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు ఎంతమంది పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉంటే అంతమందికి నేను పదహైదు వందలు ఇస్తాను, ఇంట్లో ముగ్గురున్నా ఇస్తామంటాడు. అంటే నమ్మే పరిస్థితే కాదని చెప్పేసి మీరు ఆలోచన చేసుకోవాలా. వాళ్ళు ఎందుకంటే ఇచ్చేవి కాదు అవి, అధికారం వచ్చే వరకే వాళ్ళ ప్రయత్నాలన్నీ ఇవన్నీ కూడా ఏమి ఇచ్చేవి ఉండవు అని చెప్పేసి కూడా గమనించాల. ఉచితంగా బస్సు అంటారు, ఇవన్నీ ఏది ఉచితంగా తీసుకున్నా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశాడు కాబట్టి ఇవైతే ఇవ్వగలము, ఇవి ఇస్తూ అభివృద్ధి చేసుకోగలము అని చెప్పేసి ఆలోచన చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇవ్వగలుగుతానో ఇస్తారని కూడా గమనించుకోవాలి మీరు. ఇప్పుడు ఉచితంగా బస్సు ఇస్తామంటే ఏంది, మీరు ఆడికి పోతారు, దినామ బస్సు ఎక్కి తిరుగుతారా, ఇక ఉచితంగా బస్సు వస్తుంది. ఇప్పుడు దీని నుంచి లాభం ఏం లే, నష్టమే. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఏదో రకంగా మీ మీద బరువు వేసే బాధ్యతే, మళ్ళీ బరువు వేయాల్సి ఉంది మీ మీద.
అట్లా కాకోకుండా ఉచితంగా సిలిండర్లు ఇస్తా అంటాడు. ఉచితంగా సిలిండర్లు ఇచ్చేది పక్కకు పెట్టేయండి. మీరు ఏదైనా చేయగలిగితే సిలిండర్కి ఐదు వందల రూపాయలు, ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నారు, ఐదు వందలు చేయగలుగుతామని చెప్పేసి చెప్పి హామీ అయితే పర్వాలేదు. కానీ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఎన్ని కావాల సిలిండర్లు, ఎంత బడ్జెట్ పోతుంది అనేది కూడా ఆలోచన చేయకుండా ఎంతసేపు ఉన్నా ఇవన్నీ నమ్ముతారు, జనం నమ్ముతారు, మనం ఏం చెప్తే నమ్ముతారులే పిచ్చి జనం అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎంత కమ్మగా చెప్తున్నారంటే నేను వీడియోలో చూసా, అమ్మా నీ ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు ముగ్గురు ఉంటే కూడా ముగ్గురు ఇస్తాం, అమ్మఒడి ముగ్గురు ఉన్నా కూడా నలుగురు పోతారు అనుకోండి అరవై వేలు ఇస్తాం, ముగ్గురు పోతారు అనుకోండి నలభై ఐదు వేలు ఇస్తాం, ఇద్దరు పోతారు అనుకోండి ముప్పై వేలు ఇస్తాం. అంటే ఇవన్నీ జరిగే పనుల పోయే పనులు కాదు, ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మీరు ఒకప్పుడేమో తెలియని వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ప్రతి వారు చైతన్యవంతులు అయినారమ్మా. మీరు ఏమో ఊరికే మిమ్మల్ని తక్కువ అంచనా వేసే పరిస్థితి ఎవరు లేరు రాజకీయ నాయకులు. ఇప్పుడు ఏదున్నా ఆరోగ్యశ్రీకి ఏది సాటి కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కాన్పులు ఏదైనా ఇక్కడ కాకపోయినా లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కూడా వన్ నాట్ ఎయిట్ ఫ్రీగా పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి కర్నూలుకి, అక్కడ పోయి హాస్పిటల్లో చేర్పించి రావాలా. ఇవి ఉండాలి కానీ నీకు ఉచితంగా ఇచ్చుకుంటా పో పోయే పరిస్థితి కొన్ని వరకు చేయొచ్చు కానీ పూర్తి స్థాయిలో చేయలేమనేది కూడా మీరు గమనించుకోవాలా. ఏదంటే ఇంట్లో నిరుద్యోగ భృతి అంటారు, నిరుద్యోగ భృతి ఉన్నప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది మూడు వేలు ఇస్తామంటారు, నెలకు మూడు వేలు ఇస్తామంటారు. ఓ ఇంట్లో నలుగురు ఉంటారు, పన్నెండు వేలు ఒక ఇంటికి ఇస్తారు. అయ్యే అయ్యే పనే పోయే పనే కాసుకు ఆలోచించుకోండి చేసుకోండి. ఏంటంటే ఏదున్నా కూడా చెప్పినా ఏదన్నా మాట చెప్పినా అతికినట్టు ఉండాలని చెప్పేసి ఒక మాట ఉంది, అట్లే వీళ్ళు చెప్తా ఉండేది. ఏదన్నా చెప్తే నమ్ముతారులే, మనం ఏం చెప్పినా ఇంటాలే జనం అని చెప్పేసి ఆలోచన చేస్తున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొదట మూడు వేలు ఇవ్వలేదా? మొదటిసారి గెలిచిన మూడు వేలు వేయచ్చు కదా, ఎందుకు ఇవ్వలేదా? సాధ్యమయ్యే పని కాదు. సంవత్సరానికి పెంచుకుంటే పోతే ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ఆదాయాన్ని చూసుకుంటాం, మనం రాష్ట్రంలో ఉన్న ఆదాయాన్ని కూడా చూసుకుంటాము. ఆదాయాన్ని చూసుకున్న తర్వాత మనం ఏదైనా కానీ వాళ్ళకి ఇచ్చిన వాటిని నెరవేర్చుకోవచ్చు అని చెప్పేసి ఆలోచన ఉన్నారనేది కూడా మీరు గమనించాల. అరవై ఐదేళ్ళు ఉన్న వయసుని అరవై ఏళ్ళకి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా చోట్ల చూస్తా ఉన్నాం, ఇంకా బాధపడతా ఉన్నారు. ఎందుకంటే ఒక ఇంట్లో తల్లి బా అవ్వ తాత ఉంటారు. ఎందుకంటే ఆ సమస్యని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా ఉన్నాను నేను కూడా. ఎందుకంటే అవ్వ తాత అన్నారు సార్, అవ్వ తాత సపరేట్ ఉన్నారు, అవ్వ తాత కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే గడప గడప తిరిగినప్పుడు వార్డు సమస్యలు తెలుస్తా ఉన్నాయి. మేము పోయేది ఇది వచ్చిందా లేదని అడుగుతాం, దాంతోపాటు ఆ ఊర్లో అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఏమి ఇబ్బందులు పడతా ఉన్నారు అనే విషయాలు గడప గడప తిరిగినప్పుడు మాకు బాగా తెలుస్తా ఉన్నాయి. ఎందుకంటే మంచి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి ఇంకా రెండేళ్ల ముందు, అంటే ఎప్పుడైతే గెలుస్తామో మరటి మొదటి సంవత్సరం నుంచి, అంటే రెండో సంవత్సరం నుంచి గడప గడప తిరగమని అంటే బ్రహ్మాండంగా ఉండేది. ఇంకా ఎందుకంటే ఏదైనా కానీ చేయగలుగుతా ఉంటుంది. సడన్గా ఏదో మూడేళ్ల తర్వాత ఈ కార్యక్రమాన్ని పెట్టినాడు కాబట్టి చాలామంది చాలా సమస్యలు తెలుసుకోలేకపోతా ఉన్నాను కూడా మీకు చెప్తాను. ఎందుకంటే ఎప్పుడైతే వన్ ఇయర్ అయితేనే ఇమ్మీడియట్గా ఎప్పుడైతే స్కీమ్ స్టార్ట్ అయితేనే ఇప్పుడు ఇమ్మీడియట్గా మీరు పోండి, ఆరు నెలలు ఇదే పని మీకు అని చెప్పి ఎమ్మెల్యే కట్టినట్టుగా ఏర్పాటు చేసినా అంటే నెలకి మీరు ఖచ్చితంగా నాలుగు ఊర్లు తిరగాలని అంటే ఖచ్చితంగా నాలుగు సచివాలయాలు కానీ నాలుగు నాలుగు పది సచివాలయాలు తిరగమంటే మంచి కార్యక్రమం ఇది. ఏ ఇబ్బంది లేకుండా గ్రామాల్లో కూడా అభివృద్ధి గురించి అక్కడ ఉండే సమస్యల గురించి తెలుసుకొని చేసేదానికి అవకాశం వస్తా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది పెట్టినప్పుడు చాలా మంది అనుకునేటారు ఏమి కష్టం పెట్టినాడప్ప అని. కష్టం కాదు ఇది, నిజాలు కష్టాలు తెలుసుకోవడానికి కష్టాన్ని మనం ఇచ్చినా పర్వాలేదు, కానీ మీకు ఊర్లో సమస్యలు కానీ మీ సమస్యలు కానీ ఏదైనా ఉన్నా కూడా చాలామంది విషయాలు తెలుసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆరోగ్యశ్రీలో ఉన్నా కూడా కొంతమంది ఏం చేస్తా ఉన్నారంటే ఎమర్జెన్సీకి పోయినప్పుడు కూడా ఇమ్మీడియట్గా ఆరోగ్యశ్రీలో వాళ్ళు ఖచ్చితంగా ఏ హాస్పిటల్ అయితే ఇచ్చినారో ఆ హాస్పిటల్లో ఖచ్చితంగా వైద్యపరంగా వాళ్ళకి ఆదుకోవాలి. ఆ పరిస్థితి చేయడంలే చాలా చోట్ల కొన్ని హాస్పిటల్లో ఎమర్జెన్సీగా వచ్చారంటే ఇమ్మీడియట్గా డబ్బులు కట్టండి అంటారు. అందుకని మేము రాసి పంపి అదే సమస్యలు జగన్మోహన్ రెడ్డి అడిగినప్పుడు ఏం చెప్పినారంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పినాడు, సార్ ఏదున్నా ఇట్టుంది పరిస్థితి అంటే ఏదైనా ఉన్నా కంప్లైంట్ చేయండి, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ఎమర్జెన్సీగా వస్తే ఇమ్మీడియట్గా చేయాలా ఆ రోగానికి ఆ ఆరోగ్యశ్రీలో ఉంటుందని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షలు పెట్టేదానికి కారణం ఏమంటే క్యాన్సర్ వాళ్ళు, కిడ్నీ వాళ్ళు, లివర్ వాళ్ళు, బాగా లేకపోతే లంగ్స్ ప్రాబ్లం వాళ్ళు కూడా చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. అందుకే ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టినాడంటే ఒక రేషన్ కార్డుకి, అంటే రేషన్ కార్డు నలుగురు ఉండొచ్చు ఇంట్లో, రేషన్ కార్డు రేషన్ కార్డుకి ఇరవై లక్షల రూపాయలు పెట్టినాడు ఆరోగ్యపరంగా అంటే బాగా ఆలోచన చేసుకోండి. ఏ దాంతో సాటి కాదు ఇది. రాజశేఖర రెడ్డి గారు ఏడున్నారు కూడా ఈ పొద్దు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ప్రతి వారు కలుసుకుంటా ఉన్నారంటే ఆ మహానుభావుడు ఏడు ఉన్నాడో ఏడలేదు, కానీ రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్రం దేశం దేశమంతా పాకిపోయింది. అది అది ఆరోగ్యశ్రీ పట్టిండేది రాజశేఖర రెడ్డి గారు. ఒక డాక్టర్గా ప్రజల పరిస్థితి తెలుసుకున్నాడు కాబట్టి, ఓ నాడి పట్టుకున్నాడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు అన్ని విధాలుగా ఈరోజు ఆరోగ్యశ్రీ ఇవ్వాల ఖచ్చితంగా పేదోనికి అని చెప్పేసి ఇవ్వచ్చే పరిస్థితి చేసినాడు. అందే ఒక నాలుగు అడుగులు ముందేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టిన ఆ రోజుల్లో రెండు లక్షలు ఉంటే మళ్ళీ ఐదు లక్షలు చేస్తే ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసినాడు ఆరోగ్యశ్రీ పరంగా అనేది మీరు గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో కూడా వాలంటీర్లు వచ్చి అన్ని కూడా ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇచ్చినారా లేదంగా తిరుగుతా ఉన్నారు. ఆ కార్డులోనే ఉన్నాయి మీ సమస్యలు ఏదేది ఉన్నా వెనక పక్క రాసింటారు తెలుగులోనే చదువుకొని ఆ ఏ హాస్పిటల్ హాస్పిటల్ కూడా ఏవైతే ఉన్నాయో దాంట్లో రాసినారు అనుకుంటాను నేను. ఆయా హాస్పిటల్స్ కూడా కనుక్కోండి మీరు. ఎందుకంటే కర్ణాటకలో చేసుకున్నా, హైదరాబాద్లో చేసుకున్నా, ఇంకా కొన్ని ఊర్లు ఇచ్చినాడు. అక్కడ ఎక్కడైనా చేసుకున్నా కూడా ఆరోగ్యశ్రీ వర్తిస్తా అని చెప్పేసి ఆ హాస్పిటలే ఈయన ఇచ్చిన హాస్పిటలే ఉన్నాయని చెప్పేసి కూడా గమనించుకోవాలా. వాలంటీర్ కూడా బాగా చెప్పాలా, సచివాలయ ఉద్యోగస్తులు కూడా చెప్పాలా. సచివాలయంలో మీకు బోర్డు వేసి ఉంటారు పలానా హాస్పిటల్ అని కూడా సచివాలయంలో కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కూడా ఉందమ్మా. మీరు సచివాలయానికి పోతే సడన్ గా ఏదైనా ఉందా తెలుసుకున్నా కూడా ఇమ్మీడియట్ గా హాస్పిటల్ పోయినా ఆరోగ్యశ్రీ పరంగా ఫ్రీగా చేయొచ్చు. మనకి ఆరోగ్యశ్రీ అని అక్కడ సపరేట్గా హాస్పిటల్లో మీకు రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో పోయి పలానా రోగానికి ఆరోగ్యశ్రీలో ఉందా లేదా అని చెప్పినా కూడా చెప్పేస్తారు ఇమ్మీడియట్గా. ఇప్పుడు అన్నీ ఉంటాయి. గతంలో అయితే ఇబ్బంది ఉంటుంది, కానీ ఆరోగ్య మిత్ర అనే కార్యక్రమ కార్యక్రమాన్ని అక్కడ పెట్టింటారమ్మా. అది గమనించుకోవాలా. ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో న్యాయపరంగా జగన్మోహన్ రెడ్డి ఎంతైతే చేయగలిగినాడో ఈరోజు ఎంతమంది ఈరోజు అన్ని విధాలుగా సంక్షేమ కార్యక్రమాలు అనిపిస్తా ఉన్నారు. మీరు అంతా చూస్తా ఉన్నాం. దాదాపుగా ఈ ఊర్లో పదివేల పట్టాలు ఇచ్చాం, ఐదు వేల ఇండ్లు కడతా ఉన్నారు. ఇప్పుడు ఏదున్నా కూడా గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలించి పద్నాలుగేళ్ల పరిపాలనలో కూడా ఏ రోజు కూడా ఒక పట్టా ఇచ్చిన పరిస్థితి లేదు. ఒక సైట్ కావాలన్నా ఒక ఇల్లు కావాలన్నా ఇచ్చే పరిస్థితి లేదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు ఏడు వేల మంది పట్టాలు ఇచ్చాం ఆ రోజు. జగన్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాక పదివేల మందికి పట్టాలు స్థలాలు కేటాయించాం. మళ్ళా చాలా వాళ్ళు చాలా మంది స్థలాలు లేని వాళ్ళు అడుగుతా ఉన్నారు, ఎందుకో కొన్ని రాలేవు. అయినా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి చేసేస్తాంలే అయిపోతుంది ఇస్తాంలే పరిస్థితి లేదమ్మా. ఏదున్నా కూడా ఎలక్షన్లు అయినాక మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇంకా మందిని వాలంటీర్లు ఉన్నారు కాబట్టి ఇంకా లేని వాళ్ళు గుర్తిస్తారు, ఇంకా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే కొన్ని గ్రామాల్లో పోయినప్పుడు ఏం చెప్తామంటే నా ఇంటికి నాలుగు వచ్చాయంటారు. పది మంది ఉన్నా ఇస్తాం పెళ్ళైన వాళ్ళు, పది మంది ఉన్నా ఇస్తాం, అది సమస్య కాదు. ఇంకా పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు, మా పిల్లోళ్ళు ఇద్దరు ఉంటారు సార్, పిల్లలకి ఎట్లా స్థలాలని అడుగుతారు. అంటే ఒక సిస్టమేటిక్గా ఏం పెట్టినా అంటే పద్ధతి పెట్టినాడు. ఎవరైతే పెండ్లి అయింటుందో కార్డు సపరేట్ చేసేసి వాళ్ళకి స్థలాలు కేటాయించే పరిస్థితి గతంలో నుంచే ఉంది. మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా ఇద్దరు పిల్లలకి స్థలాలు లేవంటారు. సొంత ఇల్లు ఉంటుంది. ఎట్లుందంటే పరిస్థితి, సొంత ఇల్లు ఉంటుంది అయినా ఆశపడతారు. ఏదున్నా లేని వాళ్ళకి ఇస్తే అది మంచిది, కానీ ఉన్న వాళ్ళే అడిగితే ఎక్కడి నుంచి తెస్తారు? ఇంకా స్థలాలు ఇవ్వాలన్నా కూడా భూములు అమ్మల్లా, భూములు అంటే కొంటాము, లేకపోతే ఎక్కడి నుంచి ఇస్తాం స్థలాలు కూడా అనేది కూడా ఆలోచన చేసుకునే పరిస్థితిలో కొన్ని గ్రామాల్లో చూసాం. ఏదున్నా మాకు రాలేదు, ఏదొచ్చినా మాకు కావాలా అంటే అర్హత ఉందా లేదా, ప్రభుత్వం నిబంధనలకు సరి ఉన్నాయా లేదా, విరుద్ధంగా ఉన్నాయని చూసి ఆలోచన చేస్తారు. కానీ ఏది కావాలన్నా ఏది వచ్చినా నాకు కావాలి, ఉన్నోడే కావాలా, ఉన్నోడే కావాలి, ఉన్నోడే కావాలంటే అది అసాధ్యమయ్యే సాధ్యమయ్యే పని కాదు. ఏదున్నా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆలోచన చేసి చేస్తూ ఉండే కార్యక్రమాలన్నీ కూడా పేదలకు అందాలని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని పెట్టినాడు. మళ్ళీ పద్నాలుగేళ్ళు పరిపాలించినాడు చంద్రబాబు నాయుడు. ఏ ఒక్కటైనా ఒక్కటైనా గుర్తుండేది ఒకటి ఉందే? రామారావు గారు ఉన్నప్పుడు గుర్తుండాయి. ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరెంటు యాభై రూపాయలకే ఇచ్చాడు రైతులకి.
రెండు రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చినాడు. ప్రతి వారు కూడా ఆయన చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. వాళ్ళు చంద్రబాబు నాయుడు ఏం చేసినా ఒకటి చెప్పండి, ఎవరైనా కానీ లేచి ఒక నిలబడి చెప్పండి, ఇది ఫలానాది ఇచ్చినా అని చెప్పేసి చెప్పేకి లేవు. అదే మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చినాక రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, మళ్ళా రెండు రూపాయలు రెండు రూపాయలు కిలో పైన కొనసాగించినాడు. అదే కాకుండా స్థలాలు కేటాయించినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు తెచ్చినాడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాడు. ఇన్ని రకాలుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు చేసిన కార్యక్రమాలు అన్నీ గుర్తుంటాయి. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చినాడు? స్థలాలు కేటాయించినాడు, అమ్మబడి పెట్టినాడు, చేయూతనిచ్చినాడు, ఆటో వాళ్ళకి ఇచ్చినాడు, రజకులకి ఇచ్చినాడు, నాయబ్రాహ్మణులకి ఇచ్చినాడు, టైలర్లకు ఇచ్చినాడు, ఇన్ని రకాలుగా ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు వేలకు పెంచినాడు. ఇవన్నీ గుర్తుండే పనులు. ఇవన్నీ కూడా ఈ విధంగా ముఖ్యమంత్రి అంటే గుర్తుండాలి. కానీ నువ్వు ఏమి చేయకుండా పద్నాలుగేళ్ళు పరిపాలించి అవినీతి సొమ్ముని దోచుకుని, ప్రభుత్వ సొమ్ముని దోచుకొని, అంటే ప్రజల డబ్బును దోచుకొని అదే చంద్రబాబు నాయుడు జైల్లోకి పోయిస్తే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వాళ్ళు ఏమంటారు, వాళ్ళంతా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అంటే ఆ కులమే, వేరే కులాలు ఎవరు కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. అదే కులం వాళ్ళే వాళ్ళు ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు అంటారు. జగన్మోహన్ రెడ్డి కాదు చేసేది, సెంట్రల్ గవర్నమెంట్ చేసేది. ఎందుకంటే ప్రభుత్వ డబ్బును తిన్నప్పుడు ఏ విధంగా డబ్బును తిన్నాడని చెప్పేసి ఆరా తీసేదంతా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కాదు. ఏదున్నా వాళ్ళ ఎంక్వైరీలోనే ఇవన్నీ బయటకు వస్తాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఎంక్వైరీ చేసినారు కాబట్టి చంద్రబాబు నాయుడు లోపల పోయినాడని కూడా గమనించాల. ఏదో పెద్ద సానుభూతి దానికి కూడా, ఏ చంద్రబాబు నాయుడు ఏ చంద్రబాబు నాయుడు ఎక్కువ జయలలిత అంటాది, ముఖ్యమంత్రి ఉంటే జైలుకు పోయిచ్చాడు. కరుణానిధి మన లాలూ ప్రసాద్ యాదవ్ ముఖ్యమంత్రి ఉంటే జైలుకు పోయి, తప్పు చేసిన వాడు ఎవరైనా జైలుకు పోతుంది. అదే సన్నోడు ఎవరైనా దొంగతనం చేస్తే వాడిని పట్టుకొని రెండేట్లు పెట్టి లోపలేస్తారు జైల్లోకి. మరి చంద్రబాబు నాయుడు ఇన్ని కోట్లు తింటే ఊరికే వదులుతారా? ఏదన్నా కూడా ప్రతి వారు ఆలోచన చేసుకోండి. నేను చెప్పేది ఏమంటే ఇదేమో ఎలక్షన్లో వచ్చి ఎలక్షన్ల మీటింగ్ కాకపోయినా విషయాలు తెలుసుకోవాలి మీరు అని చెప్పే ఉద్దేశమే కానీ వేరే ఉద్దేశం కాదమ్మా. గెలుస్తాము ఓడతాము అనేది దైవాధీనాలు, మీ చేతుల్లో ఉందంతా కూడా అదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే నాకు తృప్తిగా ఉంది. నేను పద్ పదహైదేళ్ళు ఎమ్మెల్యేగా మీరు ఇచ్చిన సహకారంతో ఎంత అయితే చేయగలను అంత చేసామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇంకా మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మనకి మెడికల్ కాలేజ్ అనేది లేదు కాబట్టి మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. ఏమున్నా ఏదైనా పెద్ద రోగాలు వస్తే అడిగిపోవాలా, కర్నూలు పోవాల్సి వస్తూ ఉంటే అలాంటి పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావాలన్నారు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం. బైపాస్ రోడ్ కావాలన్నారు, బైపాస్ రోడ్ ఇచ్చినాం. అదే కాకుండా నూరు కోట్లతో ఉద్యోగాలకు అవకాశం కోసం మళ్ళీ నూరు కోట్లతో ఒక ఫైవ్ స్టార్ హోటల్ వస్తూ ఉంది. ఏమున్నా కూడా జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రతి వారికి తెలుసు. ఏదో వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఏమి ఎలక్షన్లు వచ్చాయంటే ప్రతి వారు ఊరికే విమర్శలు అనమాట. ఎమ్మెల్యే ఆడు కబ్జా చేశాను రేమో, ఎమ్మెల్యే కూడా కబ్జా యాడు చేసినామయ్యా? మీడియా ఉంది, పేపర్ వాళ్ళు ఉండారు, ప్రజలు ఉండారు, పార్టీలు ఉన్నాయి. ఎవరిదైనా కబ్జా చేసిన రాండి అయ్యా మా ముందుకు రాండి, ఎవరు చేసినామంటే దానికి సమాధానమే లేదు. అంతా కబ్జాలే, తెలుగు వైఎస్ఆర్ పార్టీ అంతా కబ్జాలని చెప్పేసి గతంలో చేసిందే ఎన్నున్నాయి మేము చెప్పగలుగుతాం. మేము చేసింది ఏమున్నా కూడా మేము ధైర్యంగా నిలబడతాం. ఎందుకంటే చేయలేదనే ధైర్యం మాకుంది కాబట్టి. తప్పుడు పని చేసే అవసరం ఏముంది? ఏదున్నా కూడా భగవంతుడు మాకు ఇచ్చినాడు కాబట్టి ప్రజలకు సేవ చేయాలని వచ్చినాం కానీ ఏదో దా దోచుకోవాలనే ఆలోచన రాలే. దోపిడీతనాన్ని మాకు అలవాటు చేయలే మా నాయన. ఏదున్నా కూడా ఇచ్చేది నేర్పినాడు కానీ దోచుకోమని చెప్పేసి ఎప్పుడు కూడా మా నాయన కానీ మా తాతోడు కానీ ఎప్పుడు మాకు బోధించలేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉన్నాను. ఏదున్నా ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టే పరిస్థితి మీ చేతిలో ఉందమ్మా. ఎంత కమ్మగా చెప్తా ఉందంటే కొంతమంది మాట్లాడుతుంటారు మీడియాలో మాట్లాడుతూ ఉంటే, ఎందుకంటే సహనము ఓపిక మాకుంది కాబట్టి సరే ఏం మాట్లాడతారు మాట్లాడలే అని చెప్పేసి ఉద్దేశంలో ఊరికే ఉన్నాం. ఎందుకంటే చేతకాంతనం అనుకుంటా ఉన్నారు, ఊరికే ఉన్నా చేతకాంతనం అనుకుంటారు. అయినా సరే ఏ రోజు రోజు తెలుసుకుంటారని చెప్పేసి ఉద్దేశంతోనే ఊరికే ఉంటా ఉన్నామని కూడా మీ అందరూ తెలియజేస్తాను. ఎందుకంటే మనకు కావాల్సిండేది ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చిండేది దౌర్జన్యాలు చేసేది కానీ లేకపోతే ఇంకో రకంగా చేసేదానికి కాదు మాకు ఇచ్చిండేది. మీకు ఒక సేవకుగా పనిచేసేదానికి ఇచ్చారు. నాకు కానీ ఎమ్మెల్సీకి కానీ కానీ చైర్మన్ గారు కానీ కౌన్సిలర్ కానీ వైస్ చైర్మన్లు కానీ ఇచ్చిండే పరిస్థితి ఏమంటే మీకు పనివారుగా పనిచేసేదానికి. ఎందుకంటే ఒక నమ్మకం, వీళ్ళైతే చేయగలుగుతారని నమ్మకం ఉంది కాబట్టి మూడు సార్లు ఎమ్మెల్యే చేశారు. ఏదున్నా కూడా గుర్తుపెట్టుకోవాలా. ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉండే పరిస్థితి మీరు గమనించుకోవాలా. ఏ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డి వస్తేనే మీకు ఏదైనా మంచి జరుగుతారు కానీ జగన్మోహన్ రెడ్డి రాకపోతే అన్ని విధాలుగా ఇబ్బందులు పడేది మనమే అని చెప్పేసి మీరంతా గమనించుకోవాలి. ఏదున్నా కూడా మేము మీకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటా ఉన్నాం. ఎవరు వచ్చినా కూడా పలకరిస్తా ఉన్నాం. ఏదైనా సమస్య ఉన్నా వింటా ఉన్నాం. ఏదైనా చేసే పని అయితే అధికారులు చెప్తా ఉన్నాం. ఏ సమస్య కూడా వదులుకోకుండా ఇంత లేట్ అయింది కారణం ఏమంటే ఇంట్లో చూస్తే దాదాపు నూట యాభై మంది ఇంట్లో ఉన్నారు. వాళ్ళందరూ పలకరించి మాట్లాడించి ఒక సమాధానం చేసి ఇక్కడికి వచ్చాకి నేను పన్నెండు గంటలకు చెప్పినాను. పన్నెండు గంటలకు పైన పది ఇరవై నిమిషాల పైన రావడానికి ఆలస్యంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్తా ఉన్నాను. ఏదున్నా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.